హాయ్ అండి, ఈరోజు తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. దీనికోసం ముందుగా నువ్వుల నూనె వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి వేసి వేయించుకున్నాను. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసుకొని వేయించుకోవాలండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసి వేయించుకోవాలి. నువ్వుల నూనెతో ఎందుకు చేశానంటే మా సిస్టర్కి డెలివరీ అయిందండి, 4 డేస్ అయింది, పాప పుట్టింది. తన కోసమే ఈ తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాం కాబట్టి నువ్వుల నూనె వాడి చేశానండి. బాలింతలకు నువ్వుల నూనెతోనే కదండి పెడతారు, అందుకోసమే చేశాను. ఇంకా దాంతోపాటు బెల్లం కాఫీ కూడా మరిగిస్తున్నాను, అది కూడా మా సిస్టర్ కోసమే. పాలల్లో కొద్దిగా బెల్లం వేసుకొని కొద్దిగా కాఫీ పొడి వేసి మరిగించుకోవటమేనండి. మామూలుగా అయితే బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి, కానీ ఇది ఆర్గానిక్ బెల్లం అటండి. ఇది వేసి మరిగించుకున్నా కూడా పాలు విరగలేదు. కాఫీ కూడా చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేసి చూడండి.